అందరికీ నమస్కారం. Nagababu Info ఛానల్కి స్వాగతం. మనం రాత్రిపూట డ్రైవింగ్ చేసేటప్పుడు కళ్ళల్లో దుమ్ము పడటం, రాత్రిపూట అయితే దోమలు పడుతూ ఉంటాయి. అలాంటప్పుడు డ్రైవింగ్ చేయడానికి చాలా కష్టంగా ఉంటుంది. రాత్రిపూట ఎదురుగా వచ్చే వాహనాలు హై ఫోకస్ హెడ్ లైటింగ్ నేరుగా కళ్ళపై పడటం వలన ప్రమాదాలు జరగటానికి అవకాశం ఉంది. మరి ఇలాంటి ప్రమాదాల నుండి మనం సురక్షితంగా ఉండటానికి, మన ప్రయాణం సౌకర్యంగా ఉండటానికి ఈరోజు మనం నైట్ విజన్ గ్లాస్ గురించి, దీని యొక్క ఇంపార్టెన్స్ గురించి ఈరోజు వీడియోలో తెలుసుకోబోతున్నాము. సో మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our video. రాత్రి సమయంలో డ్రైవింగ్ చేసేటప్పుడు ఎదురుగా వచ్చే వాహనాలు హై ఫోకస్ హెడ్ లైట్స్ వలన మన చూపు దెబ్బతింటుంది. నైట్ విజన్ గ్లాస్ వాడటం వలన వాహనం హై ఫోకస్ లైట్ నేరుగా కంటి చూపు మీద పడకుండా ఫిల్టర్ చేసి ఫోకస్ను తగ్గించడం అయితే జరుగుతుంది. ఇవి స్పెషల్ ఎల్లో లెన్స్తో తయారు చేయడం వలన లైట్ కాంట్రాస్ట్ను ఇంప్రూవ్ చేస్తాయి. దీని వలన చూసే దారి మనకు స్పష్టంగా కనిపిస్తుంది. పెద్దగా వెలుగు లేకపోయినా ఎక్కువ వాహనాల లైట్స్ మన కంటి మీద పడటం వలన మన కంటి చూపుపై ఒత్తిడి పడుతుంది. దీని వలన కళ్ళు స్టెయిన్ అవుతాయి. ఈ నైట్ విజన్ గ్లాస్ వలన మన కళ్ళు ఒత్తిడికి గురి కాకుండా ఉంటాయి. చూపు స్పష్టంగా కనిపించడంతో పాటు రోడ్లపై గుంతలు, మార్జిన్ అనేది మనకి స్పష్టంగా కనిపిస్తుంది. దీని వలన మనం ప్రమాదాలకు గురి కాకుండా సేఫ్గా ప్రయాణం చేయవచ్చు. అంతేకాకుండా ఇవి కేవలం డ్రైవింగ్ చేసేటప్పుడే కాకుండా మనం తరచుగా మొబైల్ చూసేటప్పుడు కూడా మనకు కళ్ళకు హాని కలిగించకుండా ఈ I safety చూడటానికి కూడా చాలా ట్రెండీగా కనిపిస్తాయి. ఎవరైతే ట్యాక్సీ క్యాబ్ డ్రైవర్లు, నైట్ షిఫ్ట్లో వెళ్ళే ఉద్యోగస్తులు, బైక్ మీద ఎక్కువగా ప్రయాణం చేసేవారు అందరి దగ్గర ఖచ్చితంగా ఉండవలసినటువంటి ప్రోడక్ట్ ఈ నైట్ విజన్ గ్లాస్. ఎవరైతే ఈ నైట్ విజన్ గ్లాస్ కావాలనుకుంటున్నారో కేవలం నైంటీ నైన్ రూపీస్కే అవైలబుల్గా ఉంది. కింద డిస్క్రిప్షన్లో కానీ లేదా కామెంట్ సెక్షన్లో కానీ లింక్ని ప్రొవైడ్ చేస్తాను. కావాల్సిన వాళ్ళు అక్కడి నుండి బుక్ చేసుకోండి. ఈ లింక్ ద్వారా మీరు బుక్ చేసుకోవడం వలన మీకు మన తరపు నుండి ఒక ప్రత్యేకమైనటువంటి గిఫ్ట్ కూడా ఇవ్వటం జరుగుతుంది. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.